మైక్ రాలేదు చూడు. మైక్ ఆడిపోతే వస్తాయిలే, ఇంటి వాళ్ళకి ఆడికొస్తాయి. పుల్లలు పాలకల్లో పుల్లకి ఇయ్యాల వరకు కూడా కూడా.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశ్రతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొట్టమొదటి జతగా. ఆహాహాహా. చివరి సెకండ్ వరకు. ఆహా. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా. కేకలు కేరింతలు. ఆహా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి. హలో హలో హలో.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు ఇవాళ పోటీ మరి. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ మరి. ఆహా, నా మీరు మౌత్ తీసుకో అర్థం బాబు, మౌత్ మీరు సైలెంట్ ఉండాలా? ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశ్రతు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ శుభ సందర్భాన అంగరంగ వైభవంగా సుఖ సంతోషాలతో ఇవాళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆహా, తొక్కాలా, ఎక్సలేటర్ తొక్కాలా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ఆ తదుపరి డ్రాలో రెండో జత వరకు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశ్రతు బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. కేకలు కేరింతలు. బసయ్య బాహుబలి. శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. కేకలు ఆహా. అన్నా మీరు సైడ్ వెళ్ళాలా అంటే చివరా బాబు. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశ్రతు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు పాండవుడు గౌరవ పెద్దలు చామర్తి జగన్మోహన్ రాజు గారు కూడా సదర్పరకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అన్న మీరు కోట్లన్నా మీరు అటు చివరికి వెళ్ళాలి నీళ్ళేసే వాళ్ళు. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత సంభవ వెంకటరమణ గారికి కూడా సదర్పరకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న, మీరు నీళ్ళేసే వాళ్ళు అటు చివర కానీ ఇటు చివర కానీ ఉండాలంతే, మీరు తిరగకూడదు కోర్టులో. పెద్దాయనా అన్నా, మీరు నీళ్ళేసే వాళ్ళు అటు చివర కానీ ఇటు చివర కానీ ఉండండి, సహకరించాలా? పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, యాక్సిలేటర్ దొక్కాలా, సైలెన్సర్ వేడెక్కాలా, వెనకిలా నిప్పులు నిప్పులు రావాలా? అన్న అటు చివర కానీ ఇటు చివర కానీ ఉండాలా, సహకరించాలా మాకు?
నడుచు నడుచు అలా శుభ ఎందుకు వచ్చా?
మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. కట్ట కట్ట కట్ట. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. కేకలు రావాలా, కేరింతలు రావాలా, రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా ఇవాళ. మరి అశమశగలేదు పోటీ ఇవాళ, జతకు జతకు కాంపిటీషన్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమాలని ఆశయతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు, వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత సంబపు వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల అధినేత, రాజంపేట వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఇవాళ మన కార్యక్రమమే ముఖ్యమనుకొని ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమైన ఆశయతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు పాండవుడు చామర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు గౌరవ పెద్దలు సంబపు వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల అధినేత రాజంపేట వారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమల ఆశయతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు పాండవుడు చామర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు గౌరవ పెద్దలు శ్రీ సంభవు వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఎన్నో కార్యక్రమాలు కూడా ఇవాళ విచ్చేసినందుకు గౌరవ పెద్దలు చామర్తి జగన్మోహన్ రాజు సార్ గారు, సంబబు వెంకటరమణ గారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో రెండో జత వారు ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో రెండో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. జతకు 5 నిమిషాలు సమయం ఉండగా ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయరాదు.
విద్యాన ఆలోచన
ప్రేక్షకులు కూడా విచ్చేయడం జరిగింది, వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
విద్యా రెడ్డి గారు ఆలోచన చేయరాదు అని అన్న అర్థం చేసుకుంటాడు మనిషి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని బాబు కోట్ల నీళ్లు వేయద్దు బాబు. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు బిడ్డ, ఒంగోలు జాతి వీరాభిమాని గౌరవ పెద్దలు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు శ్రీ సంబపు వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ ఉన్నా కూడా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన అంగరంగ వైభవంగా సుఖ సంతోషాలతో ఇవాళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది.
అంతసేపు ఉండి అప్పుడప్పుడు పోతే ఎట్లా మనకి
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు, అన్నమయ్య జిల్లా వారు.
అయిపోయింది బో. 5
రెండో బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు శ్రీ సంబపు వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల అధినేత, రాజంపేట వారు. సమయం 4 నిమిషాలు. మూడవ బహుమతిగా 30,000 రూపాయల దాత శ్రీ ఎస్వి రమణ గారు, A1 contractor Vontimitta మరియు శ్రీ గజ్జల నరసింహారెడ్డి గారు, టీడీపీ ఒంటిమిట్ట మండల అధ్యక్షులు. నాలుగు బహుమతిగా 20,000 రూపాయల దాత శ్రీ తుర్రా సుబ్బానాయుడు గారు, వీరి కుమారుడు మహేష్ నాయుడు గారు, కోనరాజుపల్లి వాస్తవులు. ఈ యొక్క కార్యక్రమానికి ఐదో బహుమతిగా 10,000 రూపాయల దాత శ్రీ మోరం రెడ్డి నితీష్ రెడ్డి గారు మరియు పాలగొల్ల వెంకట సుబ్బయ్య యాదవ్ గారు, అమ్మవారి వలస్తులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఆరో బహుమతిగా 5,000 రూపాయల దాత శ్రీ దాసరి ఎర్రయ్య గారు, అమ్మవారిపల్లి వాస్తవులు కూడా సదర్భంగా పేరు పైన ధన్యవాదాలు చేసుకున్నాం. అన్నా బాబు, అటు చీర మీరు నోళ్ళు ఒకటే కడుక్కోవాలా, బిందెలు బిందెలు ఎత్తుతున్నారు. సమయం 3 నిమిషాలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో జత కూడా మంచి కాంపిటీషన్ జత. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశ్రతు బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరాల, ఆలస్యం లేదు.
అన్నా బాబు అటు చివర మీరు నోళ్ళు ఒకటే కడుక్కోవాలా, అతిథులు విచ్చేసారు, వాళ్ళకు బురద అయితే సహకరించాలా మనం.
సురేష్.
మనకి సురేష్ అన్నదానం చేసినప్పుడు అన్నదానం చేసినప్పుడు.
గౌరవ పెద్దలు అన్నదాన కార్యక్రమానికి కూడా ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ గౌరవ దేవగిరి సుబ్బ నరసయ్య గారు, వీరి ధర్మపత్ని సువాసిని గారు, శ్రీ సౌమ్యనాథ స్వామి సేమయ్య సప్లైస్ వారు, శ్రీ పుట్ట సమయం 2 నిమిషాలు. నాగేశ్వరరావు గారు, వీరి ధర్మపత్ని కౌసల్య గారు, సుజాత ఎక్స్ప్రెస్ నందలూరు వారు, శ్రీ కోటపాటి సురేంద్రబాబు గారు, దస్తలేజు లేకరి గారు, వీరి ధర్మపత్ని నాగేశ్వరి గారు నందలూరు వస్తువులు, శ్రీ కొండిశెట్టి పెంచలయ్య గారు, వీరి ధర్మపత్ని లక్ష్మీదేవి గారు, శ్రీ వీరంగిని వెంకట నరసయ్య గారు, వీరి ధర్మపత్ని పార్వతి గారు. ఈ యొక్క కార్యక్రమానికి స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాత గౌరవ పెద్దలు శ్రీ దేవగిరి సుబ్బ నరసయ్య గారికి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అన్న కర్ర ఇవాళ కర్ర కర్ర. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. సమయం 30 సెకండ్లు. బాబు నీళ్లు మీరు అటు చివర నోరులో ఒకటి కడగాల, ఏదట్లా వస్తున్నారు నీళ్ళు బిందెలో. సమయం 20 సెకండ్లు. సమయం అన్న. నాగేశ్వర స్వామి ఆశ్రతు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు,
రాజువారిపేట గ్రామం, చాపాడు
మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2750 70 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 20 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి, అనగా 2770 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనా, రెండో జత వారు ఆలస్యం చేస్తున్నారు.